మ్యూజిక్ అన్నీ ఎవరు పేరు చెప్పట్లేదు.
అన్న శేఖర్ చంద్ర అని మంచి చాట్ బస్టర్ ఉందన్న. ఈ టూ డేస్లో ఒక సాంగ్ రిలీజ్ చేస్తున్నాం అన్న, మంచి సాంగ్ అది బాగుంది
ఓకే, ఆ ట్యూన్స్ కూడా నువ్వు బాగా ఇన్వాల్వ్ అయ్యి ఈ ఎలా పెడదాం అని నాకు
అన్న. మీకు దండం అన్న, వచ్చినప్పటి నుంచి ప్రతిదీ నన్ను తప్పుపడుతున్నారు కానీ ఎంకరేజ్ చేస్తున్నట్లేదు నా మాట్లాడుతున్నారన్న.
చిచ్చా. ఇప్పుడు యంగ్ హీరోస్ అందరూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో స్క్రిప్ట్లు అన్ని కూర్చుని డైరెక్టర్తో టీంతో వర్క్ చేస్తున్నారు.
అన్న నేను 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 నన్ను ఎప్పుడు నేను హీరోగా అనుకున్నాను. ఒక కథ నా దగ్గరకు వచ్చింది, దాన్ని కంటెంట్ బేస్ చేసుకుని సరే నేను చేద్దాం బ్రదర్ అన్నాను తప్పిస్తే అన్న.
అందుకే ప్రొడ్యూసర్తో
అన్న ఇంకోటి అన్న రెమ్యూనరేషన్ కూడా తీసుకోలేదన్న. వస్తే నేను నేను కూడా వన్ ఆఫ్ the person
ఇది సేమ్ నేను చెప్పాను కాబట్టి బాపు సినిమా ప్రమోషన్లో రెమ్యునరేషన్ లేకుండా ఈ సినిమా నువ్వు కూడా అది మొదలెట్టావా?
అన్న.
పబ్లిక్
అట్లా కాదన్నా, మీరు అడగండి, ప్రొడ్యూసర్ని అడగండి అన్న, మీరు మీరు అడగండి. నేను చెప్పింది ఆయన చెప్పకపోతే మళ్ళీ ఏమన్నా మాట్లాడండి.
నువ్వు డబ్బులు లేకుండా సినిమా చేయడం.
అవును నిజమన్నా, నాకు వస్తేనే ఇవ్వండి అంటే కంటెంట్ అంత బాగా నచ్చింది కాబట్టి డబ్బులు లేకుండా చేసి
ఓ ఓ అచ్చా అచ్చా అచ్చా, బాగుంది.
అన్న.
చెప్పు, ఇంకేం చెప్తావు వింటున్నా, ఇంకా చెప్పు.
అలా కదన్నా అన్న, ఏదో ఏదో అట్లా పోతున్నారు కదా పిలిచి కాఫీ ఇస్తే ఏంటో నాకు అర్థం కాదు.
కాదు సోమే అది వచ్చి అరగంట అయింది.
లేదన్నా మిమ్మల్ని చూసి వెళ్ళిపోయింది సుమక్క.
సోమ స్నాక్స్ తింటుందేమో.
లేదు వచ్చి చూసింది, ఇంకా బ్రహ్మాజీ ఉన్నాడని మరి రెస్పెక్ట్ ఇచ్చి వెళ్ళిపోయింది అన్న.
చెప్పింది.
మీకు మేము ఇచ్చే గౌరవం అన్న.
అంటే నేను అంటే నేను యాంకర్ని అనుకున్నావు నువ్వు.
నేను మన యాంకర్గా కూర్చోలేదన్నా, సరదాగా మీరు ఆడు వచ్చారు కూర్చొని టీ తాగుతున్నాం అంతే.
అవును, నన్ను అది ఓకే, సొమ్మ వచ్చి నేను చూసి వెళ్ళిపోయింది అంటుంటే ఏదో అనుకున్నాను.
అలా కాదు మన ఎందుకు లేక మీరు
ఇప్పుడు నెక్స్ట్ అయితే వేరే సినిమాలో మంచి క్యారెక్టర్ ఏదో అనుకుంటున్నారు ఆఫీసులో విన్నాను.
అన్న అలా చేస్తారన్నా అన్న నీకు అన్నా, నువ్వు అట్లా అట్లా అన్నా అడగద్దన్నా, నా కడుపు కొట్టకన్నా ఏదో
చేయవు అరే పెళ్లికాని ప్రసాద్ తర్వాత ఇంకా చేయాల్సిన అవసరం ఏంటి?
అన్న. ఎందుకు అదేంటన్నా అట్లా అంటారు?
కంటెంట్ బాగుంది, స్క్రిప్ట్ నచ్చింది, క్యారెక్టరైజేషన్ బాగుంది, రెండు సాంగ్లు, ఒకటి సోలో సాంగ్ చాలా బాగుంది, హీరోయిన్ ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా చాలామంది ఆర్టిస్టులు ఉన్నా బట్ సోలో పోస్టరు అన్నీ బాగున్నప్పుడు దాని తర్వాత మళ్ళీ ఎందుకు చేస్తావు క్యారెక్టర్లో?
అలా కదన్నా, పని కావాలన్నా మనకి. అది హీరో పనే, కమెడియన్ పనే, లేకపోతే ఇంకేదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్ పనే.
పని మనీ పని. నాకు తెలిసి ఏమండి సప్తగిరిని ఇక నుంచి సినిమాల్లో క్యారెక్టర్లకు మాత్రం పెట్టుకోకండి, ఓన్లీ హీరో హీరోగా చేస్తున్నాడు.
అన్నా అన్నా అలాంటిది ఏం లేదన్నా అన్నా.
పెళ్లికాని ప్రసాద్ బ్లాక్ బస్టర్ అయ్యేటట్టు కనపడుతుంది నాకు ఎందుకో. అన్ని బాగున్నాయి, శకునాలు అన్నీ బాగున్నాయి. సో ఉగాది రోజున వస్తుంది, చూసి సరదాగా నవ్వుకోండి. ఊరిని సరదా జోక్ చేశాను ఏడిపించడం కోసం, నిజంగా సినిమా చూడండి.
అన్నా thanks అన్న, ప్లీజ్. ఏదో సరదాగా కూర్చొని ఏదో మాట్లాడేసి అన్నా బ్రహ్మాజన్న మార్చి ఇరవై ఒకటి అన్నా నా సినిమా అన్నా చూడన్న, టికెట్లు పంపిస్తా.